తృతీయం చంద్రఘంట. మూడవ రోజైనటువంటి ఈ నవరాత్రుల్లో అమ్మవారిని చంద్రఘంటగా పూజిస్తారు. ఈ చంద్రఘంట అనేటువంటి స్వరూపంలో అమ్మవారు తన శిరస్సు యందు చంద్రరేఖను కలిగి ఉన్నారు. అదేవిధంగా చేతి యందు గంటను కలిగి ఉన్నారు. ఈ స్వరూపంలో అమ్మవారిని మనం ఆరాధించడం చేత శత్రు నుంచి రక్షణ, అదేవిధంగా అంతర్బహిష్శత్రువులు అని చెప్పారు. అంతర్బహిష్శత్రువులు అంటే సహజంగా బయట ప్రపంచంలో మనకు శత్రువులు అంటూ ఎవరు ఉండరండి. శత్రువులందరినీ మనం ఎంచుకుంటున్నాం, ఎవరు శత్రువు ఎవరు కాదు అనేది. అది ఏ విధంగా అంటే మన అంతఃకరణం చేత, మన అంతఃకరణంలో ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సరములు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవే అసలైనటువంటి శత్రువులు. ఈ అరిషడ్ వర్గాలు ఏవైతే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటువంటి ఈ ఆరు ఉన్నాయో వీటికి లోబడినటువంటి వ్యక్తి తన యొక్క కామము అంటే కోరిక, ఆ కోరికకు ఎవరైతే విఘాతం కల్పిస్తున్నారని భావిస్తారో వారిపై క్రోధం వచ్చేస్తుంది. తద్వారా ఆ భావాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తిపై వీరు ఒక కోపాన్ని లేదా ఒక ద్వేషాన్ని పొందుతారు. అంటే ఇప్పుడు కోపం ఎక్కడి నుంచి వస్తుంది? అవతలి వాడిలోంచి వస్తుందా, నాలోంచి వస్తుందా, ఎక్కడి నుంచి వస్తుంది అన్నది కనుక నిశితంగా పరిశీలించినట్లయితే ప్రతిదానికి కారణం మన అంతరంగంలోంచే వస్తున్నాయి. కారణం ఈ కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలే అన్నిటికీ కారణం. వీటిని సంస్కరించుకోవడమే అసలైనటువంటి నవరాత్రుల యొక్క ఉద్దేశం. ఈ క్రమంలో ఈ చంద్రఘంట అనేటువంటి స్వరూపాన్ని పూజించడం ద్వారా మన యొక్క ఈ అరిషడ్ వర్గాలపై మనం కొంత నియంత్రణను పొందగలుగుతాము. అదేవిధంగా బాహ్యంగా ఉన్నటువంటి శత్రువుల ద్వారా కూడా మనం రక్షణను పొందగలుగుతాము అని శాస్త్రవచనం. అందువల్ల ఈ చంద్రఘంట స్వరూపంలో అమ్మవారిని మనం పూజించడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పరిపూర్ణంగా పొందవచ్చు. యోగశాస్త్రంలో దీన్ని చూసినట్లయితే ఈ చంద్రుడు ఇడానాడిని చూపిస్తున్నాడు. అదేవిధంగా గంట అనేటువంటిది మూలాధారంలో కలిగేటువంటి అలజడిని చూపిస్తోంది. తద్వారా అంటే ఇటు యోగ మార్గంలో కూడా ఎప్పుడైతే తను తన యొక్క నాడీ చైతన్యాన్ని పొందుతున్నారో తన లోపల ఉండేటువంటి ఆ యొక్క అరిషడ్ వర్గాల్ని తను జయిస్తున్నాడు అనేటువంటి స్వరూపాన్ని అమ్మవారు ఇండైరెక్ట్గా చూపిస్తున్నారు. అంటే ఇటు యోగ శాస్త్రంలోనూ మనం నవరాత్రులను ఆచరించవచ్చు, భక్తి మార్గంలోనూ ఆచరించవచ్చు. ఏ మార్గంలో ఆచరించినప్పటికీ అమ్మవారు అనుగ్రహమూర్తి. కాబట్టి భక్తి మార్గంలో ఆచరించేటువంటి వారికి బాహ్యం నుంచి అంతరం నుంచి శత్రు సంరక్షణ చేయడం, వారికి ఆరోగ్యాన్ని ఇవ్వడం అమ్మవారు ఆ స్వరూపంలో చేస్తున్నారు. అదేవిధంగా యోగ మార్గంలో వారికి ఇటువంటి యోగాల్ని, ఇటువంటి శక్తుల్ని అమ్మవారు అనుగ్రహిస్తున్నారు. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహంతో భక్తులందరూ ఆ చంద్రఘంట పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.